సరస్వతి వాజేభిర్వాజనీయతే లక్ష్మీపదేంద్రే వంశమామి తేషాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతానుసిద్ధిరస్తు. శ్రీ కాపిత దేవతాభ్యో నమః. నారికేళఫల నైవేద్యం నివేదయామి. దశాంగం కర్పూరోపేతం సుగంధం చ మనోహరం ధూపం గృహాణ దేవేశ సర్వదేవ నమస్కృతః. ఓం శ్రీ కాపిత దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. కర్పూరవతు యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి భువానీ చేతిర్నమాం. స్మృతే సకల కళ్యాణ భాజనం ప్రజాయతే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృక్షారగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోత్సాసితాంగం పుణ్యోపేతం పుండరీకాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సమస్త భూతప్రవత్సాయ
నమస్కారం. ఈరోజు ఎంతో సుదినం, ఎందుకంటే ఈ ఫైర్ స్టేషన్ బుచ్చిరెడ్డిపాలెం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో బుచ్చిరెడ్డిపాలెంలో శాంక్షన్ అయ్యి పన్నెండు సంవత్సరాలైంది. పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఇది ఎక్కడో దగ్గర రూపుదాల్చుకోవడం అయితే జరగలేదు. అది ఈరోజు మన ఆఫీసర్స్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈరోజు మనం రెండున్నర కోట్లతో ఈ ఫైర్ స్టేషన్ ఇక్కడ నిర్మాణం శంకుస్థాపన నిర్మాణం చేసుకోబోతాం. దానికి శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు మొట్టమొదటి ఇక్కడ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, అదేవిధంగా ఫైర్ సిబ్బంది, ఫైర్ స్టేషన్ సంబంధించిన అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకి ఇది వరకు ఎక్కడైనా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఇల్లు కాలడం, ఈ మధ్య కూడా చూస్తే మనం ఇల్లు కాలడం జరిగింది. అలాగే వరదలు వచ్చినప్పుడు కానీ ఇవన్నీ వీటన్నిటికీ మనం ఎంత అవస్థపడి నెల్లూరు నుంచి ఆ వచ్చేదాకా మొత్తం అన్ని కాలిపోయే విధంగా ఉండింది. ఈ రోజు మనకి బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఫైర్ స్టేషన్ మనం నిర్మించుకోవడం వల్ల కోవూరు కాన్స్టిట్యున్సీకి మొత్తం ఎంతో అండగా ఉంటుంది. ఈ ఫైర్ స్టేషన్ ఎప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు ఆ దేవుడి దయ వల్ల. ఒకవేళ జరిగినా నిమిషాల్లో మనకి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ రాబోయే రోజుల్లో మనం ఫైర్ స్టేషన్ నిర్మించుకుంటున్నాం. కాబట్టి దీన్ని నిర్మిస్తున్న కాంట్రాక్టర్ గారికి కూడా చెప్తున్నాను నేను, చాలా క్వాలిటీతో జాగ్రత్తగా దీన్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ ఫైర్ స్టేషన్ మనకి శాంక్షన్ అయ్యి పన్నెండు సంవత్సరాలు అయినా దీన్ని ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకుంటున్నామంటే ఈ లోకల్ ఫైర్ స్టేషన్ సంబంధించిన అధికారులు నా దగ్గర చాలా ప్రెషర్ పెట్టి, అమ్మ ఎలాగలాగా స్థలం ఇప్పించండి, మేము దీన్ని ఇమీడియట్ గా చేస్తామని చెప్పి నాకు చాలా వాళ్ళు ఎంకరేజ్మెంట్ గా మేము ఎట్లన్నా మళ్ళీ ఇది వెనక్కి వెళ్ళిపోద్ది, దీన్ని మీరు ముందు ఎలాగోలాగా స్టార్ట్ చేయించండి అని చెప్పి చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకి, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి ఫైర్ స్టేషన్ అనేది దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితమే శాంక్షన్ అయ్యింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు దాని గురించి. ఈ మధ్యన అది చాలా సంవత్సరాలు అయిపోయిందమ్మా, అది ఫైర్ స్టేషన్ అధికారులు మా వద్దకు వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయిందమ్మా, ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుందేమో అంటే వెంటనే మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎంపీ దగ్గర ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే మేడం వెంటనే ఫైర్ స్టేషన్ అధికారులను పిలిపించి వాళ్ళని వెంటనే స్టార్ట్ చేయమని చెప్పారు. దానికి ఎమ్మెల్యే మేడం గారికి కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతగా ఇచ్చేసి అభి అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చేసిన ఎమ్మెల్యే మేడంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం మనం బుచ్చిరెడ్డిపాలెంలోనే ఈ ఫైర్ స్టేషన్ నిర్మించుకుంటున్నాం కాబట్టి ఆ అవసరం లేకుండా ఇక్కడే ఉన్న ప్రజలు అందరూ ఈ ఉపయోగించుకోవచ్చు అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.